బీజేపీలో చేరడానికి ముఖ్య కారణం ఏంటంటే, దేశ విదేశాల్లో ముప్పై సంవత్సరాల నుంచి వ్యాపారాలు చేస్తున్నాను. ఈరోజు తొమ్మిది సంవత్సరాల నుంచి ఎక్కడ ఏ దేశం వెళ్ళినా ఇండియన్ అని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతున్నాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో విదేశాల్లో పేరు ప్రఖ్యాతులు తెలుసు. భారత్ అంటేనే BJP, BJP అంటేనే భారత్. అంటే ఎక్కడన్నా ఏ కంట్రీకి వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, న్యూజిలాండ్ వెళ్ళినా, ఆస్ట్రేలియా వెళ్ళినా, ఇండియన్ అంటే ఇండియన్ పాస్పోర్ట్ అంటేనే చులకనగా చూసే రోజుల నుంచి ఇండియన్ అంటేనే ఒక ప్రత్యేకమైన ప్రత్యేకంగా ఒక విఐపి లాగా ట్రీట్మెంట్ చేసే రోజులు వచ్చినాయి. అదొకటి. రెండోది, మా ప్రత్యేకంగా తెలంగాణ వరకు వస్తే BJP ఎన్నుకోవడానికి ఇదొక కారణం. దేశ విదేశాల్లో ఇండియన్స్కు గర్వంగా ఫీల్ అవ్వడానికి, భారతీయులకు ఒక మంచి ప్రత్యేక అతిథిలాగా ప్రతి దేశం స్వీకరించడం మేము కలలో కూడా ఊహించలేదు. ఇండియన్స్ ఇండియన్ పాస్పోర్ట్ అంటేనే చులకన చేసే రోజుల నుంచి అసలు ఇండియన్స్ అంటేనే ఒక వివిఐపీలకు ట్రీట్మెంట్. ఇది ఓన్లీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం వల్ల, BJP నాయకత్వం వల్ల ఈరోజు ఈ దేశానికి దక్కిన గౌరవం. ఒకవైపు ఇది భారతీయ జనతా పార్టీలో చేరడానికి. రెండోది మా ప్రాంతం తెలంగాణ. మేము బయటి దేశాలలో ఉన్నా ఎక్కడున్నా మా ప్రాంతంతో కనెక్ట్ అయి ఉన్నాము. ఇండస్ట్రీస్ కానీ, పేద ప్రజలకు సేవలు కానీ, వైద్య, విద్య, ఉపాధి. కానీ మా అమరవీరులు కోరిన తెలంగాణ ఇది కాదు. అమరవీరుల త్యాగాల తెలంగాణ ఇది కాదు. అమరవీరులు కోరిన తెలంగాణ వేరు, ఈ రోజున్న తెలంగాణ వేరు. మరి ముఖ్యంగా ప్రత్యేకంగా మన నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్లో అభివృద్ధి లేదు, అక్రమ కేసులు, రౌడీ రాజ్యము, కబ్జాలు, అడుగడుగున ఇదొక నయా నయా పాలన, కొత్త రకంగా రౌడీల రాజ్యం నడుస్తుంది. మా ప్రజలను అడుగడుగున వాళ్ళ బాధలు తీర్చడానికి, ఆ ప్రాంత ప్రజలకు సంక్షేమం గురించి రావడానికి రాజకీయాలకు రావడం జరుగుతుంది.
ఎట్- ఎట్లుండబోతుంది మీ నెక్స్ట్? ఇప్పుడు ఆ రౌడీ రాజ్యం అంటున్నారు, దాన్ని ఎదుర్కోవడానికి?
నేను ఫస్ట్ భారతీయ జనతా పార్టీలోకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం నచ్చి రావడం జరుగుతుంది దేశం గురించి. తర్వాత మా డైనామిక్ లీడర్ Dharampuri arvind గారు, నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు గారు, వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహంతో ఆర్మూరు ప్రజలకు ముందు ఈ పార్టీలో కార్యకర్తగా వచ్చాను. నేను కార్యకర్తగా ఉంటాను. పార్టీ ఏ బాధ్యతలు ఇచ్చినా పనిచేస్తాను. ఓన్లీ కార్యకర్తగా ఉండమంటే కార్యకర్తగానే ఉండిపోతాను. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆర్మూర్లో, నిజామాబాద్ జిల్లాలో ఎంపీగా నాయకత్వంలో ఎటువంటి అన్యాయాలు జరిగినా, అక్రమాలు జరిగినా అన్నింటినీ ఎదుర్కొంటాం. ఏ కార్యకర్తను కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాము. టిప్పర్లను రానియ్యము. ఫస్ట్ టిప్పర్లను ఆపేస్తాం. తర్వాత ఆర్మూరు ప్రజల సేవ చేయడానికి వచ్చాము, నేను నా కుటుంబము. ఆల్రెడీ రీసెంట్లీ కూడా మేము హైదరాబాద్లో ఒక పన్నెండు కోట్ల బిల్డింగ్ కూడా ఫ్రీగా ఇచ్చేసాం, వన్ రూపీ కన్సల్టేషన్కు. చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. అవన్నీ తర్వాత తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్లో చెప్తాము. ఈరోజు మాత్రం రాజకీయాల్లో ఒక శుభసూచకం అనుకుంటున్నాను. తరుణ్ చుగ్ గారి నాయకత్వంలో, మా MP arvind గారి నాయకత్వంలో ఈరోజు పార్టీలో జాయిన్ కావడం. Thank you, thank you very much.
సో లోకల్.